రాజధాని నగర అభివృద్ధితో పాటు రవాణా పరంగా అటు గుంటూరు, విజయవాడ నగరవాసులతో పాటు ఈ ప్రాంత ప్రజానీకం ముక్తకంఠంతో ఎదురు చూస్తున్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణంలో ఓ కీలక పరిమాణం అని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ చివరి నాటికి పాక్షికంగా ఈ రహదారిపై వాహనాలు అనుమతించే విధంగా నిర్మాణ పనులు చేపట్టాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఇది నిజంగా ఈ ప్రాంత ప్రజానీకానికి ట్రాఫిక్ పరంగా ఊరట కలిగించే వార్త అని చెప్పవచ్చు. గుంటూరు, విజయవాడ నగరవాసులకు ట్రాఫిక్ రద్దీని తగ్గించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కృష్ణా జిల్లా చిన్నవాడిపల్లి దగ్గర నుంచి గుంటూరు జిల్లా కాజ వరకు దాదాపు నలభై ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు చేపడుతున్న విషయం మనందరికీ తెలుసు. వాటిల్లో ముప్పై కిలోమీటర్ల మేర ఇప్పటికే గొల్లపూడి దగ్గర నుంచి చిన్నవాడిపల్లి వరకు తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. ఇక ఈ రోడ్డుకి దక్షిణ వైపు అంటే గుంటూరు జిల్లా వెంకటపాలెం దగ్గర నుంచి చిన్నకాకాని వరకు పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో మిగిలిపోయినటువంటి వంతెన నిర్మాణం చేపట్టాలనేటువంటి ఆదేశాల నేపథ్యంలోనే కొంతమేర కొన్ని చోట్ల ఈ నిర్మాణ పనులు జాప్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈలోపు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీని దృష్టిలో పెట్టుకొని పాక్షికంగా అంటే కృష్ణానది వంతెన వైపు నుంచి వెంకటపాలెం మందడం వరకు దాదాపు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర వచ్చే ఏప్రిల్ చివరి నాటికి రోడ్డు నిర్మాణాలు పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టు కేంద్ర మంత్రి తెలిపారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయినట్లయితే అటు హైదరాబాద్ నుంచి గుంటూరు వైపు వచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే రాజధాని నుంచి విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వెళ్ళే వారికి మాత్రం ఎంతో ఊరట కలిగించేటువంటి అంశం అని చెప్పవచ్చు. ఇప్పటి వరకు అమరావతి ఉద్యోగస్తులు కావచ్చు, అదేవిధంగా హైకోర్టు ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ ఆ ప్రాంతం చేరుకోవాలంటే కరకట్ట లేదంటే మంగళగిరి ప్రాంతం ద్వారానే వెళ్ళాల్సిన పరిస్థితి. ఈ రోడ్డు నిర్మాణం కనుక పూర్తయినట్లయితే మంగళగిరి అదేవిధంగా కరకట్ట వైపు నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా గొల్లపూడి దగ్గర నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మంగళగిరి వైపు కూడా ట్రాఫిక్ రద్దీ పూర్తిగా తగ్గే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వెంకటపాలెం సమీపంలో హైవే అధికారులు మాత్రం పగలు రాత్రి తేడా లేకుండా నిరంతరం యుద్ధ ప్రాతిపదిక మీద ఈ నిర్మాణ పనులు చేపడుతూ ఉన్నారు. మరోవైపు వెంకటపాలెం వద్ద పన్నెండు వరుసల టోల్ ప్లాజా ఇప్పటికే సిద్ధం చేశారు. నిర్దేశించిన సమయం కంటే ముందుగానే ఈ రోడ్డు మీద వాహనాలు నడపడానికి అనుమతించే విషయంలో మాత్రం హైవే అధికారులు పోటీ పడుతున్నారని చెప్పాలి.
ఇటీవలనే సంక్రాంతి పండుగ పురస్కరించుకొని గొల్లపూడి చిన్నవాడిపల్లి మధ్య ముప్పై కిలోమీటర్ల మేర వాహనాలకు అనుమతించిన నేపథ్యంలోనే ఇప్పుడు అందరి దృష్టి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు మీద పడింది. ఇటు గుంటూరు జిల్లా వైపు కూడా ఎంత త్వరగా అనుమతిస్తే అంత త్వరగా ఈ ప్రాంత ప్రజానీకం మాత్రం ట్రాఫిక్ కబంధస్తాల నుంచి బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.